Praise Lord. ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మీ అందరికీ నేను వందనాలు తెలియచేసుకుంటున్నాను. ప్రభు యొక్క కృప కాపుదల మీకు మీ కుటుంబములకు ఎల్లప్పుడూ ఉండునుగాక. హల్లెలూయా. ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చిన్న మాటను మీతో పంచుకోవాలని ఆశ కలిగి నేనున్నాను. ఈ లాక్డౌన్ సమయాల్లో నిజంగా ఎంతో తీవ్రమైన పరిస్థితులు మనము ఎదుర్కొంటున్నాం. బయటికి వెళ్ళలేని పరిస్థితులు, అయితే ఎక్కడికి కదలలేని పరిస్థితులు. అయినప్పటికీ దేవుడు చూపిస్తున్న మహాకృపకై దేవాతి దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మనము ఒక చిన్న వాక్యాన్ని చదువుకొని ఆ వాక్యాన్ని వివరించుకుందాం. ఓకే, పరిశుద్ధ గ్రంథంలో నుండి 66 పుస్తకాలు గల పరిశుద్ధ గ్రంథంలో నుండి పాత నిబంధనలో దినవృత్తాంతములు మొదటి గ్రంథంలో నుండి 13వ అధ్యాయంలో నుండి 14వ వచనం చదువుకుందాం. 13, 14 రెండు చదువుకుందాం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 13వ అధ్యాయం 13వ వచనం 14వ వచనం ఈ విధంగా రాయబడి ఉంది. తన యొద్దకు దావీదు పురమునకు తీసుకుని పోక దానిని గిత్తీయుడైన ఓబేదెదోము ఇంటిలోనికి కొనిపోయెను. దేవుని మందసము ఓబేదెదోము ఇంటిలో అతని కుటుంబమునొద్ద 3 నెలలుండగా యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతని సొత్తు అంతటిని ఆశీర్వదించెను. మరొకసారి చదువుతున్నానండి. దేవుని మందసము ఓబేదెదోము ఇంటిలో అతని కుటుంబమునొద్ద 3 నెలలుండగా యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతని సొత్తంతటిని ఆశీర్వదించెను. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇక్కడ మనము గమనించిన, మనం చదువుకున్న వాక్య భాగము దేవుని మందసం కోసం. దేవుని మందసం అంటే దేవుని సన్నిధి. హల్లెలూయా. ఈ మందసము ఇశ్రాయేలు జనాంగానికి మోషే కాలంలో ఇవ్వబడి ఉన్నది. మోషే గారు దేవుని చేత ఎన్నుకొని ఐగుప్తు బానిసత్వంలో ఉన్న ఇశ్రాయేలును విడిపించడానికి నడిపింపబడ్డాడు. అయితే ఐగుప్తు రాజుతోని దేవుడు మాట్లాడమనే తీరుగా మోషే గారు మాట్లాడుతూ, దేవుడు చెప్పిన పద్ధతిలో, దేవుడు చూపించిన మార్గంలో మోషే నడుస్తూ ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు దేశం నుండి విడిపించుకొని వచ్చాడు. ఐగుప్తు దేశం నుండి విడిపించుకొని అరణ్య మార్గంలో నడుచుకుంటూ వస్తుండగా వారికి దేవుడు ఈ మందసాన్ని ఇచ్చాడండి. ఎలా మందసాన్ని తయారు చేయాలి అని. ఆ మందసంలో ఏముంటుందో కూడా దేవుడు చెప్పాడు. నా సన్నిధి ఎప్పుడు ఈ యొక్క మందిరంలో ఉంటుంది. ఆ మందసంలో ఏముంటుందని మనం చూస్తే దేవుని యొక్క వాక్యం ఉంటుందండి. ఆ వాక్యం ఎక్కడుందంటే నిర్గమకాండము 20 అధ్యాయము 1 నుండి 15 వచనాల వరకు మనం చూసుకుంటే దేవుడు చేరాతతో ఇచ్చిన మోషే గారికి ఆ పలకల మీద ఇచ్చిన ఆ 10 ఆజ్ఞలు ఆ యొక్క 20వ అధ్యాయం నిర్గమకాండంలో మనం చూస్తాం. ఆ పలకలే ఈ మందసంలో ఉంటాయి. ఆ పలకలతో పాటు అహరోను చేతికర్ర, గిన్నెతోని మన్నా ఆ మందసంలో ఉండేది. అయితే క్రమేప వచ్చినప్పుడు ఆ గిన్నె, ఆ మన్నా గిన్నెయు ఆ యొక్క అహరోను చేతికర్ర మందసంలోనూ తొలగిపోయింది. మరి దాని చరిత్ర ఎలా తొలగిపోయిందో మనకు తెలియదు. అయితే మందసంలో ఆ యొక్క దేవుడిచ్చిన ఆజ్ఞల పలకలు మాత్రము ఉండేవి. దేవుడే ఆయన వాక్యాన్ని ఇచ్చాడు. ఆ మందసంలో దేవుని సన్నిధే ఉండేది. అంటే మందసము ఇశ్రాయేలు జనాంగాలకి ఏమిటంటే దేవుడు ఆ వాళ్ళతో ఉన్నాడు. ఆయనే చెప్పాడు మోషే గారికి, నేను మీతో ఉంటాను, మీ మధ్య నివసిస్తానని. ఈ మందసము ముందు వెళ్తుంటే ఇశ్రాయేలు జనాంగం వెనక నడిచేవారు. ఈ మందసము మీద దేవుని సన్నిధి ఎప్పుడు ఆవరిస్తూ ఉండేది మేఘం రూపంలో. ఆ మేఘం ఎప్పుడు కదిలితే ఇశ్రాయేల్ జనాంగాలు కూడా మందసమును పట్టుకొని ముందుకు సాగేవారు. మందసము లేకుండా వారి ప్రయాణము జరగలేదు అని బైబిల్ గ్రంథంలో చెప్పబడి ఉంది. ఈ మందసం యొక్క గొప్పతనం ఏంటంటే మందసము దేవుడు సన్నిధి, మందసము దేవుని యొక్క సన్నిధి. ఆ సన్నిధిని వాళ్ళతో కలిగి ఉన్నప్పుడు వాళ్ళు అనేక విజయాలను సంపాదించారు, జయించారు, అనేక రాజ్యాలను జయించారు. హల్లెలూయా. వీళ్ళు బలహీనులు అయినప్పటికీ కూడా ఆ మందసంలో దేవుడి సన్నిధి శక్తితో అనేక రాజ్యాలను జయించుకుంటూ వచ్చారండి. హల్లెలూయా. మోషే గారు చనిపోయిన తర్వాత ఆ మందసం బాధ్యత యోషువా గారికి వచ్చింది. యోషువా గారు కూడా దేవుని యొక్క మందసమును ఎంతో జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చారు. అలాగే యోషువా గారు చనిపోయిన తర్వాత న్యాయాధిపతులు వచ్చారు. న్యాయాధిపతుల్లో మందసం విషయంలో చాలా గడబడలు జరిగే న్యాయాధిపతులు మందసాన్ని కాపాడలేకపోయారు. అయితే ఫిలిష్తీయులు కూడా మందసాన్ని తీసుకువెళ్ళిపోయారు. ఆ మందసం ఫిలిష్తీయుల దగ్గర ఉన్నప్పుడు ఫిలిష్తీయులు అనేక జబ్బులు పడుతూ ఉండేవారు. ఇశ్రాయేలు మందసమును ఎవరు తీసుకెళ్ళిన వాళ్ళకి చాలా అనర్థాలు వచ్చేవి. హల్లెలూయా. అయితే దేవుని యొక్క మందసము అంటే దేవుని సన్నిధి అయిన ఈ మందసము దావీదు గారు కిద్రోను వాగు దాటుతూ దావీదుపురంలోకి తీసుకురావడానికి మేళతాళాలతో, బోరధ్వనులతో ఆ యొక్క మందసము ఉన్న పట్టణానికి వెళ్ళాడండి. హల్లెలూయా. అంటే దావీదుని ఎలాగ దేవుడు హెచ్చించాడో, దావీదుని ఎలాగ గొర్రెల కాపరగా ఉన్న దావీదుని ఇశ్రాయేలును రాజుగా మార్చాడో, దావీదు గారు ఏ కార్యమును మర్చిపోలేదండి. దావీదు మందసాన్ని తీసుకురావడానికి గల మెయిన్ కారణం ఏంటంటే ఆయన సృష్టికర్త ఆయనే, దేవుడే అని గ్రహించినవాడు చిన్నప్పటి నుండి. ఆ ఇశ్రాయేలు దేవుడు, ఆ దావీదు దేవుడైన ఆ యెహోవా దేవుణ్ణే దావీదు ఎల్లప్పుడూ స్తుతిస్తూ ఉండేవాడు. మనం చూస్తాం కదండి దావీదు కీర్తనలు, ఎన్నో కీర్తనలు దేవుడికి రాసినవాడు. అయితే ఆ యొక్క దావీదు గారు దేవుని యొక్క గొప్పతనం తెలిసి, ఈ మందసము నా దేవుడు నా పురంలోనే ఉండాలి, నాతో పాటు ఉండాలి అని చెప్పి దావీదు పురానికి తీసుకువస్తున్నప్పుడు అది ఎవరు పడితే వాళ్ళు మోయడానికి లేదండి. దేవాతి దేవుడు పరిశుద్ధమైన మందసం సన్నిధిని ఏర్పరచుకున్న వారు మాత్రమే మోయాలి. ఏర్పరచుకోలేని వారు మోసారనుకోండి ఏమవుతుందో తెలుసా? ఒకసారి చూద్దాం ఆ మాట. ఏర్పరచుకున్న వారు మోసారనుకోండి ఏమవుతుందో ఒకసారి చూద్దాం. అదే దినవృత్తాంతముల మొదటి గ్రంథము 13వ అధ్యాయంలో 7వ వచనం నుండి చదువుతున్నాను, ఒకసారి చూడండి. వారు దేవుని మందసమును ఒక కొత్త బండి మీద ఎక్కించి అమీనాదాబు ఇంటి నుండి తీసుకుని వచ్చిరి. ఉజ్జియాను అయ్యోయాను బండిని తోలిరి. దావీదును ఇశ్రాయేలులందరూ తన పూర్ణ శక్తితో దేవుని సన్నిధిని పాటలు పాడుచు సితారలను, స్వరమండలములను, తంబురులను, తాళములను వాయించుచు బోరలు ఊదుచుండిరి. వారు కిదోను కళ్ళమునొద్దకు వచ్చినప్పుడు ఎడ్లకు కాలు జారినందున మందసమును పట్టుకొనవలెనని ఉజ్జా చెయ్యి చాపగా యెహోవా కోపము అతని మీద రగులుకొనెను. అతడు తన చేయి మందసమునొద్దకు చాపగా ఆయన అతనిని మొత్తెను గనుక అతడు అక్కడనే దేవుని సన్నిధిని చనిపోయెను. యెహోవా ఉజ్జాను వినాశము చేయుట చూచి దావీదు వ్యాకుల పడెను. అందుచేత ఆ స్థలమునకు నేటి వరకు పెరెజ్జే ఉజ్జా అని పేరు. ఆ దినమున దావీదు దేవుని విషయమై భయముంది, దేవుని మందసమును నా యొద్దకు నేను ఎలాగ తీసుకుని పోవుదుననుకొని మందసమును తన యొద్దకు దావీదుపురమునకు తీసుకుని పోక దానిని గిత్తీయుడైన ఓబేదెదోము ఇంటిలోనికి కొనిపోయెను. దేవుని మందసము ఓబేదెదోము ఇంటిలో అతని కుటుంబమునొద్ద 3 నెలలుండగా యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతని సొత్తంతటిని ఆశీర్వదించెను. చదువుకున్నాం కదండి. ఈ యొక్క మందసాన్ని దేవుని మందసాన్ని దావీదు గారు అమ్మినాదాబు ఇంటి నుండి, అమ్మినాదాబు ఒక యాజకుడు, అమ్మినాదాబు ఇంటి నుండి దావీదు గారు మేళ తాళాలతో, స్వరమండలంతో, నాట్యములతో కొత్త ఎద్దుల బండిని చేయించి ఆ ఎద్దుల బండి మీద మందసాన్ని పెట్టి ఇద్దరు నడిపించుకొని వస్తుండగా కిదోను అనే వాగు దాటుతున్నప్పుడు ఆ వాగు దాటే ప్రక్రియలో ఈ ఎద్దుల బండి బెనకడం మొదలుపెట్టిందన్నమాట. ఎద్దులు కాళ్ళు జారడం మొదలుపెట్టాయి. అయితే పక్కన వస్తున్న జనాల్లో ఉజ్జా అనే ఒక వ్యక్తి ఏం చేయబోడు అంటే, అమ్మో ఎద్దులు కాలు జారే మందసం పడిపోద్దని వెళ్ళి పట్టుకోబోయాడండి. వెళ్ళి పట్టుకోబోతే ఆకాశం నుండి దేవుని అగ్ని వచ్చి ఉజ్జాను మొత్తింది. ఉజ్జా అక్కడికక్కడే మరణించాడు. ఈ విషయం చూసిన దావీదు గారు ఎంతో భయం చెందారండి. భయం చెంది, అమ్మో దేవుని మందసము ఇలాగ ఉజ్జా చనిపోయాడని భయం ఉంది, దాన్ని దావీదు పురానికి తీసుకు వెళ్ళలేకపోయాను అని వాక్యం చదువుకున్నాం. అయితే తీసుకెళ్ళలేకపోయిన దావీదు గారు తన సైనికులైన ఓబేదెదోము ఇంటిలో దాన్ని పెట్టివేసి దావీదు పురానికి దావీదు వెళ్ళిపోయాడండి. హల్లెలూయా. అందుకనే దావీదు మందసాన్ని ఆ నాశనము, ఉజ్జా నాశనం చూసి భయం పొందాడని బైబిల్ గ్రంథం మనము చూస్తాం. అయితే నేను ఇందాక చెప్పాను కదండి, దేవుని మందసము ఎవరు పడితే వాళ్ళు మోయడానికి లేదు, లేవీయులే మోయాలి దేవుని మందసము. అది మోషే గారికి ఇచ్చిన ధర్మశాస్త్రంలో చెప్పబడి ఉన్నది. హల్లెలూయా. మందసము దేవుడు సన్నిధి. హల్లెలూయా. ఈ దేవుని సన్నిధి ఎప్పుడైతే ఓబేదెదోము ఇంటిలో దావీదు గారు పెట్టివేసి వదిలివేసి వెళ్ళిపోయాడో, దావీదు వదిలివేసిన మందసము ఓబేదెదోము ఇంటిలో ఉన్నప్పుడు ఏం జరిగిందో తెలుసండి? ఓబేదెదోము ఇంటిలో గొప్ప ఆశీర్వాదం, మునుపెన్నడూ లేని ఆశీర్వాదం. తన కుటుంబం ఆశీర్వింపబడింది, తన సొత్తంతా కూడా, అంటే ధనమేమి అన్నీ కూడా, పొలములేమి అన్నీ కూడా ఆశీర్వింపబడ్డాయి. ఎన్ని నెలలంట? 3 నెలలు. ఎందుకు 3 నెలలే ఆశీర్వింపబడ్డారంటే దానికి ఒక మాట ఉంది. మనం అలా కింద చూసుకుంటే దావీదు గారు ఓబేదెదోము ఇంటిలో మందసం ఉన్నప్పుడు ఓబేదెదోము ఆశ్రయింపబడుట, తన సొత్తంతా అధికమవుట, ఎంతో సంతోషంగా వాళ్ళు ఉండుట చూసి, అమ్మో ఈ ఆశీర్వాదం నాకు కావాలి అని చెప్పి ఓబేదెదోము ఇంటిలో నుండి మళ్ళీ మందసాన్ని తీసుకురావడానికి అన్నీ ఏర్పాటు చేసి అప్పుడు దావీదు గారు మందసాన్ని దావీదు పురానికి తీసుకొచ్చాడు. హల్లెలూయా. దావీదు గారు ఆ మందసాన్ని తన పురానికి తీసుకొచ్చి అప్పుడు పెట్టుకున్నాడు. అప్పటిదాకా ఓబేదెదోము గారు ఆశీర్వదింపబడుతూనే ఉన్నారు. ఆ 3 నెలలు కూడా ఏది కరువు లేదు వాళ్ళకి. ఆహారానికి కరువు లేదు, ధనమునికి కరువు లేదు. ఎందుకు ధనమునకు కరువు లేదు అన్నానంటే, ఓబేదెదోము సొత్తు అంతటిని, ఇక్కడ చూడండి, సొత్తు అంతటిని ఆశీర్వదించును, ధనమునంతటిని కూడా దేవుడు ఆశీర్వదించాడంట. ఓబేదెదోము మందసమును పెట్టుకోవాలని ఆశ లేదు, కానీ దేవుని యొక్క మందసము ఆయనే అనుమతించేలాగున దావీదు ద్వారా ఆ ఇంట్లోకి వెళ్ళాడు. ఏమో మేబీ ఓబేదెదోము అప్పటికి చాలా కష్టాల్లో ఉన్నాడేమో, చాలా పరిస్థితులు తీవ్రంగా ఉన్నాయేమో. హల్లెలూయా. ఎందుకంటే దేవుడి ప్రణాళిక లేకుండా ఏది జరగదు కదండి. అయితే ఈరోజు ఈ వాక్యాన్ని నేను ఎందుకు చదివి మీకు వివరిస్తున్నానంటే, దేవుని యొక్క మందసము, దేవుని యొక్క సన్నిధి ఈక్వల్, రెండు ఒకటే. అంటే దేవుని సన్నిధి ఎప్పుడైతే మన ఇంటిలోను, మన యొక్క శరీరంలోను, మన యొక్క సంఘాల్లోనూ ఉంటుందో ఆ సంఘము ఆశీర్వదింపబడుతుంది, ఆ ఇల్లు కూడా ఆశీర్వదింపబడుతుంది, ఆ మనిషి కూడా అనేక రీతులుగా ఆశీర్వదింపబడతారు. పిల్లలు లేరా, సొత్తు లేదా, అంటే ధనము లేదా, అప్పులు బాధలైపోయావా, తినడానికి తిండి లేదా, నీ ఇంటిలో నెమ్మది లేదా, అనారోగ్య సమస్యలా, ఏవైనా సరే దేవుని ప్రభువైన యేసు క్రీస్తు వారి సన్నిధిని మీరు ఆహ్వానించండి. దేవుని సన్నిధికి పోలికగా ఎవరున్నారు అంటే మన తండ్రి, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారు ఉన్నారు. అంటే ఈ ఓబేదెదోము ఎలాగైతే దేవుని మందసం అంటే దేవుణ్ణి వారి ఇంట్లో రావడానికి ఆహ్వానించాడో, వాళ్ళ ఇంటిలో పెట్టుకున్నాడో, ఓబేదెదోము అబండెంట్లీ అంటే అత్యధికముగా ఎక్కువగా ఆశ్రయింపబడ్డాడు. తన జనులు ఆశ్రయింపబడ్డారు, తన ఇంటి వారు ఆశ్రయింపబడ్డారు, తన సొత్తు అంతా కూడా ఆశ్రయింపబడింది. అన్నీ కూడా ఆశీర్వదింపబడినట్టు మనము లేఖనములను గమనించగలుగుతున్నాం. ప్రియ సహోదరుడా, దేవుని యొక్క మందసం అంటే దేవుని యొక్క సన్నిధి, యేసు క్రీస్తు వారిని నీ ఇంటిలోనికి, యేసు క్రీస్తు వారి యొక్క సన్నిధి నీ ఇంటిలోని కలిగి ఉన్నప్పుడు నీవు అన్నిటిలో కూడా ఆశ్రయింపబడతావు, అందరి దగ్గర కూడా నువ్వు హెచ్చింపబడతావు. ప్రభు వాక్యం మనకేమని సెలవిస్తుంది? నన్ను హెచ్చించిన వారిని నేను హెచ్చిస్తాను, నన్ను ఘనపరిచిన వారిని నేను ఘనపరుస్తాను, నన్ను నమ్ముకున్న వారు తలగా ఉంటారు తప్ప తోకగా ఎన్నడూ ఉండరు. యెహోవా యందు భయభక్తులు కలవారికి ఏ మేలు కొదవ ఉండదని బైబిల్ వాక్యం చెప్తుంది. ఇక్కడ దావీదు గారికి చిన్నప్పటి నుండే దేవుని కోసము తెలుసు, దేవుని శక్తిని అనుభవించాడు, దేవుని శక్తిని పొందుకొని ఫిలిష్తీయులను తరిమి తరిమి కొట్టాడు. ఎక్కడికి వెళ్ళినా దావీదు గారికి ఆ రాజ్యము ఆయన వశమే అయ్యేది. గల కారణం దేవుడు ఆయనకు తోడై ఉన్నాడని బైబిల్ గ్రంథం చెప్తుంది. అలాంటి దావీదు గారే దేవుని సన్నిధానాన్ని ఆహ్వానించినప్పుడు భయపడ్డాడు. అయితే ఈరోజు నిజమే, యేసుక్రీస్తు వారి సన్నిధిని కానీ యేసుక్రీస్తు వారిని కానీ మనం ఆహ్వానించినప్పుడు మనం నిజముగా భయభక్తులు కలిగి ఉండాలి. అంతే తప్ప ప్రభు యందు భయభక్తులు కలిగి ఉండకుండా మనము ఆయన సన్నిధిని యందు కానీ ఆయన పట్ల కానీ మనం కేర్లెస్గా ఉంటే మనకు అనేక అనర్థాలు వస్తాయి. ఈ రోజుల్లో అనేక మంది దేవుని సన్నిధం పట్ల అలక్ష్యముగా, నిర్లక్ష్యముగా, చాలా లేజీగా ఉంటున్నట్టు మనం చూస్తున్నాం. దేవుని సన్నిధికి వెళ్ళాలన్నా బద్ధకము కలిగి ఉంటారు, లేకపోతే దేవుని సన్నిధిని తప్పించుకోవాలని కూడా చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే గమనించవలసిన విషయం ఏంటంటే, దేవుని సన్నిధి యొక్క గొప్పతనం నీకు తెలియకపోవడమే నీ వ్యాపారంలో దేవుని సన్నిధిని ఆహ్వానించట్లేదు, నీ కుటుంబంలో దేవుని సన్నిధిని ఆహ్వానించట్లేదు, నీ యొక్క బ్రతుకులోని దేవుని సన్నిధిని ఆహ్వానించట్లేదు. నీ జీవితంలో అంటే దేవుని సన్నిధి అంటే మరి ఎవరో కాదండి, యేసుక్రీస్తు వారే. హల్లెలూయా. యేసుక్రీస్తు వారిని నీ జీవితంలో ఆహ్వానించినప్పుడు, యేసుక్రీస్తు వారిని నీ కుటుంబంలో ఆహ్వానించినప్పుడు, యేసుక్రీస్తు వారిని నీ వ్యాపారంలో, నీ ఉద్యోగంలో, నీ పనిపాట్లలో ఆహ్వానించినప్పుడు నీవు ఓబేదెదోము ఇంటి వారు ఏ రీతిగా ఆశీర్వదింపబడ్డారో అంతకంటే ఎక్కువగా నువ్వు ఆశీర్వదింపబడతావు ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి. యేసు క్రీస్తు వారి యొక్క శక్తి, ఆయన బలము మనకి తెలియకపోవడం వల్ల, తెలుసుకోకపోవడం వల్ల మన కుటుంబంలో గొడవలు జరుగుతున్నాయి, భార్యాభర్తలు విడిపోతూ ఉన్నారు, పిల్లలు తల్లిదండ్రులకి ఎదురు తిరుగుతున్నారు. ఇవన్నీ జరగడానికి గల కారణం ఏమిటంటే ప్రభు యొక్క సన్నిధిని, ప్రభువుని మనం ఆహ్వానించకపోవడమే. ప్రియ సహోదరుడా, నీ కుటుంబములు, నీ పనివారు సమస్తము ఆశీర్వదింపబడాలంటే ఏ రాళ్ల వల్ల అవదు, ఏ చెట్ల వల్ల అవదు. హల్లెలూయా. అది సజీవుడును జీవము గల దేవుడైన యేసుక్రీస్తు వారి వల్ల మాత్రమే అవుతుంది. యేసుక్రీస్తు వారు నేటికి బ్రతికి ఉన్నాడండి. ఆయన ఆత్మస్వరూపి అయి బ్రతికి ఉన్నాడు. నీవు హృదయపూర్వకంగా ఆయన పిలిచిన ఎడల, ఆయనకు అడిగిన ఎడల, ఆయన వెతికిన ఎడల ఆయన వింటాడు, ఆయన దొరుకుతాడు మనకి. హల్లెలూయా. మీరు అడుగుడి మీకు ఇయ్యబడును, మీరు తట్టుడి మీకు తీయబడును, మీరు వెతుకుడి మీకు దొరకబడును అని బైబిల్ చెప్తుందండి. యేసుక్రీస్తు వారు మనకి చెప్పారు ఆ మాటను.
కదండి. ఆయన ఆ పరలోకమును విడిచిపెట్టి ఈ లోకానికి మన కోసం వచ్చాడండి, మనల్ని రక్షించడానికి, మన పాపముల నుండి మనల్ని రక్షించి మనల్ని ఆశీర్వదించడానికే యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, వింటున్నావా ఈ మాట? ఎక్కడున్నా నువ్వు వింటున్నావు ఈ మాట? నీ కుటుంబం ఆశ్రయింపబడాలని అనుకుంటున్నావా? నీ సొత్తు ఆశీర్వింపబడాలని అనుకుంటున్నావా? నీ వ్యాపారం ఆశీర్వింపబడాలనుకుంటున్నావా? నీ పిల్లలు ఆశీర్వింపబడాలనుకుంటున్నావా? నువ్వు చేసే పనిలో నీకు అభివృద్ధి కావాలనుకుంటున్నావా? అయితే ఈరోజు ఓబేదెదోము ఎలాగైతే దేవుని మందసము తన ఇంటిలో పెట్టుకున్నాడో, యేసుక్రీస్తు వారిని ఈరోజు నీ ఇంటిలోని నీ హృదయంలోని పెట్టుకో. అంటే యేసుక్రీస్తు వారిని పెట్టుకో అంటే యేసుక్రీస్తు వారి బొమ్మ లాంటిది ఉంటుంది కదండి, అది తెచ్చుకోవడం కాదు. అది బొమ్మ అంతా కూడా అబద్ధం. యేసుక్రీస్తు వారు బొమ్మల్లోనూ మట్టి బొమ్మల్లోనూ ఆ రూపాల్లో ఉండడు. యేసుక్రీస్తు వారిని ఆహ్వానించడం అంటే ఏంటో తెలుసా? ఆయన పరిశుద్ధుడు కనుక పాపులమైన మనము, ప్రభువా నేను పాపిని ప్రభువా, నా పాపము కొరకే నువ్వు ఆ లోకాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చావు, నా యొక్క పాపము కొరకేనయ్యా, అందుకనే నా పాపములు ఒప్పుకొని నీవే దివ్య రక్షకుడు అని, నీవే నన్ను రక్షించేవాడు అని, ఆశ్రయించేవాడు అని, నీ వైపు నేను తిరుగుతున్నా, నా పాపములు ఒప్పుకొని విడిచిపెడుతున్నానని ఎప్పుడైతే ప్రభువారి వైపు తిరిగి ఈ రీతిగా నువ్వు అడుగుతావో అప్పుడు దేవుణ్ణి నువ్వు చేర్చుకున్నట్లయితే. బైబిల్ గ్రంథంలో జక్కయ్య అనే ఒక వ్యక్తిని మనం చూస్తాం. యేసుక్రీస్తు వారు ఆయనను పిలిచినప్పుడు, అంటే యేసుక్రీస్తు వారు ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు, జక్కయ్య నువ్వు రా, నేను నీ ఇంటికి వెళ్ళాలని అడుగుతున్నప్పుడు జక్కయ్య ఇమ్మీడియట్లీ యేసుక్రీస్తు వారిని తన ఇంటికి తీసుకెళ్ళాడు. అప్పటి వరకు జక్కయ్య స్థితి ఏంటో తెలుసండి? పాపపు సొమ్ముని కూడగొట్టుకుంటూ, అంటే కూడబెట్టుకుంటూ, పాపపు సొమ్మును సంపాదించుకుంటూ పాపిగా ఉన్నాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు వారిని అంటే ఆ గృహంలోకి ఆహ్వానించాడో, ఆహ్వానించినప్పుడు ఆయనకి గొప్ప రక్షణ కలిగింది. ఒకటి అన్యాయంగా ఎవరి దగ్గర తీసుకుంటే వాళ్ళకి 4 వంతులు ఇస్తానన్నాడు. ఒక 10 రూపాయలు ఎవరి దగ్గరైనా నేను అన్యాయంగా లాక్కుంటే వారికి 40 రూపాయలు ఇస్తాను అని చెప్పి యేసుక్రీస్తు వారి దగ్గర చెప్పాడు. అంటే యేసుక్రీస్తు వారు అక్కడ ఏం మాట్లాడలేదండి, బైబిల్ గ్రంథం చెప్తుంది. యేసుక్రీస్తు వారు వాళ్ళ ఇంటిలోకి వెళ్ళడంతోనే ఆ యొక్క ఇంటికి గొప్ప రక్షణ వచ్చిందని యేసుక్రీస్తు వారు చెప్పారు. ఈయన కూడా అబ్రహాం కుమారుడే, నేడు ఇంటికి గొప్ప రక్షణ వచ్చిందన్నాడు. నీవు కూడా యేసుక్రీస్తు వారిని ఇంటిలోనికి, ఆయన సన్నిధిని నీ ఇంటిలోకి ఆహ్వానించినప్పుడు నీ ఇంటి వారికి గొప్ప రక్షణ వస్తుంది, గొప్ప ఆశీర్వాదం వస్తుంది. ప్రియ సహోదరుడా, ఈ లోకంలో ఎన్ని పాపములు చేశామో అది మనకి, మనల్ని చూస్తున్న దేవునికి తెలుసు. ఎవరు నిన్ను చూడట్లేదని అనుకుంటున్నావేమో. బైబిల్ గ్రంథంలో ఒక మాట మీకు చెప్తాను, ఒక్కసారి చూడండి. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఒక్కసారి అది చూద్దాం. హల్లెలూయా.
చూడండి, రెండవ దినవృత్తాంతాలు పత్రిక గ్రంథము, రెండవ దినవృత్తాంతములు 16వ అధ్యాయము 9వ వచనం చదువుతున్నాం చూడండి. తన ఎడల యథార్థ హృదయం గలవారిని బలపరచుటికై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. దేవుని యొక్క కనుదృష్టి అంట ఈ లోకమంతా కూడా సంచారం చేస్తుందంట. ఆయన దృష్టికి మరుగైనది ఏది లేదు. నువ్వు మరుగు చేయాలన్నా అది మరుగు పడదు. నువ్వు చెడు చేసినా ఆయనకు తెలుసు, నువ్వు మంచి చేసినా ఆయనకు తెలుసు. అయితే గమనించండి, యథార్థంగా దేవుని యొక్క సన్నిధిలో మనము గడిపిన ఎడల దేవుడి యొక్క ఆశీర్వాదము ఓబేదెదోము ఎలాగైతే పొందుకున్నాడో అలా మనం పొందుకుంటాం. ప్రియ సహోదరుడా, ఇప్పటి వరకు నీ కుటుంబం, ఇప్పుడు లాక్డౌన్ పరిస్థితిలో ఉన్నాం మనం. లాక్డౌన్ పరిస్థితుల్లో నువ్వు ఈ దేవుని సన్నిధానాన్ని ఆహ్వానించు. దేవుని సన్నిధానాన్ని నీ ఇంటిలో కలిగి ఉండు. యేసుక్రీస్తు వారితో సహవాసం కలిగి ఉండు. అప్పుడు ఓబేదెదోము ఇంటి వారు ఏ రీతిగా ఆశీర్వదింపబడ్డారో ఆ రీతిగానే నీవు నీ ఇంటి వారు కూడా ఆశీర్వదింపబడతారు. మన దేవుడు పక్షపాతి కాదండి. ఆయన వైపు తిరిగిన వారిని ఆయన ఆశీర్వదిస్తాడు, ఆయన విడిచిపెట్టేవాడు కాదు. అయితే నీవు నీ కుటుంబంలో ఆశీర్వదింపబడాలంటే యేసుక్రీస్తు వారిని మొదటిగా నీ హృదయంలోకి, ఎక్కడైతే వింటున్నావో అక్క చెల్లి, ఎక్కడైతే ఈ వాక్యం వింటున్నావో నీవు నీ హృదయంలోకి యేసుక్రీస్తు వారిని ఆహ్వానించు. తర్వాత నీ ఇంటిలోకి ఆహ్వానించు. అప్పుడు చూడు యేసుక్రీస్తు వారి యొక్క గొప్ప ఆశీర్వాదం. మొదటిగా నేను నా హృదయంలోకి యేసుని ఆహ్వానించాను, నన్ను దేవుడు మార్చాడు. రెండోదిగా నా గృహంలోకి ఆహ్వానించాను, నా గృహాన్ని, నా పనిని, సమస్తమును దేవుడు ఆశీర్వదించాడు. నన్ను ఆశీర్వదించిన దేవుడు, ఓబేదెదోమును ఆశీర్వదించిన దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. మరి ప్రార్థన చేద్దామా? కళ్ళు మూసుకుందాం. కృపగల తండ్రి, దయగల దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, దావీదు గారు ప్రభువా అబీనాదాము ఇంటి నుండి తెస్తున్న మందసమును ప్రభువా మరి విడిచిపెట్టిపోయినట్టు మనం చూస్తున్నాం. అదే మందసము తండ్రి, నీ సన్నిధి నిన్ను ప్రభువా మరి ఓబేదెదోము ఇంటిలోనికి ఆహ్వానించినప్పుడు ఆయన్ని, వారి ఇంటి వారిని, ఆయన సొత్తంతటిని ఆశీర్వదించామని వాక్యం చదువుకున్నాం. ఇప్పుడు ఈ మాటలు ఎవరైతే వింటున్నారో, ఎక్కడైతే వింటున్నారో వారు నిన్ను పొందలేని వారైతే ముందుగా నిన్ను ఆహ్వానించడానికి, తర్వాత తన కుటుంబాల్లో నీ సన్నిధిని ఆహ్వానించడానికి మీరు సహాయం దయచేయమని, వింటున్న వారిలో గొప్ప కార్యం జరిపించి మీ ఆశీర్వాదాలతో నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలండి. Praise Lord. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్. హల్లెలూయా.